ప్రజా జీవితంలో ఉన్న నాయకులెవరైనా ప్రజలను ఉద్దేశించి ప్రసంగాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఏం మాట్లాడాం అన్న దాన్ని గుర్తుంచుకొని మాట్లాడాలి. అలా కాకుండా మనం ఏం మాట్లాడినా ప్రజలు నమ్మేస్తారులే అనుకుంటే అంతకంటే అవివేకం మరొకటి ఉండదు. అయితే గతంలోని రాజకీయాలకు ఇప్పుడు నడుస్తున్న రాజకీయాలకు చాలా తేడా కనిపిస్తుంది. నోటి నుంచి ఏదైనా మాటొస్తే దాన్ని పక్కాగా అమలు చేసే దిశగా ప్రయత్నించేవారు. చేసేవి చెప్పేవారు, చెప్పేవే చేసేవారు. సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజల్లో చులకన అయ్యేవారు కాదు. కానీ ప్రస్తుతం నడుస్తున్న రాజకీయాలు గతానికి భిన్నంగా ఉన్నాయి. అధికారంలోకి రావడానికి సాధ్యం కాని హామీలు ఇవ్వడం, ఎల్లో పత్రికల్లోనూ పచ్చ ఛానల్స్లోనూ నిత్యము అబద్ధపు వార్తలు రాయించడం, వాటిని ప్రజలు నమ్మేలా ఈ నాయకులు చేయడం ఏపీలో నిత్యకృత్యమయ్యాయి. ఒరే నా కొడుకల్లారా, చెప్పుతో కొడతాను, పీక పిసికేస్తాను, నీ అమ్మ మొగుడిచ్చాడా, మీ తాత మొగుడిచ్చాడా అంటూ వ్యాఖ్యలు చేయడం, ఇళ్లల్లోని మహిళలను వ్యక్తిగత జీవితాలను రాజకీయాలకు వాడుకుంటూ సైకోలుగా వ్యవహరించడం, పోలీసులపై పచ్చిబూతులతో రెచ్చిపోయినంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ముఖ్యంగా అధికారంలో ఉన్న నాయకులు ప్రజల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళే నాయకులకు అధికారాలు కట్టబెట్టేది. అది తెలిసినా కూడా నిత్యం సందు దొరికినప్పుడల్లా అబద్ధాలు చెప్పడం ఫ్యాషన్గా మారింది. ప్రజలు ఏమనుకుంటున్నారని కనీస స్పృహ లేకుండా చెప్పేస్తున్నారు. సోషల్ మీడియా యుగంలో నాయకులు అప్రమత్తంగా ఉండకపోతే ఎలా? గతంలో ఏం మాట్లాడామో ఈరోజు సోషల్ మీడియా ద్వారా బయటపడుతున్న తరుణంలో ఎల్లో నేతలు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం ఏపీలో నడుస్తున్న ప్రభుత్వంలో ముఖ్య నేతలు అబద్ధాలు చెప్పడంలో పోటీ పడుతున్నట్లుగా వాస్తవ పరిస్థితులను చూస్తే అర్థమవుతుంది. చిన్న స్థాయి కార్యకర్త అబద్ధాలు మాట్లాడారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ముఖ్య నేతలుగా పాలన చేస్తున్న నేతలే అబద్ధాలు ఆడితే ఇంకా నిజాయితీ కన్నా ప్రశ్నలకు ఇంకెక్కడుంటుంది? మన నేతలు నిజాలను కప్పేసి అబద్ధాలపై మేడలు కడుతున్న ఉదంతాల్లో సుగాలి ప్రీతి హత్య కేసు ఒకటి. ఈ సుగాలి ప్రీతి ఎవరు? ఎలా చనిపోయింది? ఏ ప్రభుత్వ హయాంలో జరిగింది? సుగాలి ప్రీతి తల్లి పార్వతికి ఏ ప్రభుత్వంలో న్యాయం జరగాలి? ఆ ప్రభుత్వంలో న్యాయం జరిగిందా లేదా? సుగాలి ప్రీతి హత్య కేసును వంద రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పింది ఎవరు? ఇప్పుడు వీటికి సమాధానం లేని ప్రశ్నలుగానే ఉండిపోయాయి. సుగాలి హత్యను రాజకీయాలకు వాడుకొని గద్దెనెక్కిన నేత ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు? ఎందుకు దాక్కుంటున్నారు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు జవాబులు దొరకాలంటే సుగాలి ప్రీతి హత్య కేసు గురించి నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సుగాలి ప్రీతి కర్నూలులోని ఒక ప్రైవేటు స్కూల్లో పదవ తరగతి చదువుతుండేది. రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదవ తేదీన సుగాలి హత్యకు గురయ్యింది. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉంది. చంద్రబాబు హయాంలో సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి. జరిగిందా అంటే లేదని చెప్పాలి. చంద్రబాబు కనీసం ఆమె హత్యను కనీసం పట్టించుకునే పాపాన్ని కూడా పోలేదు. కానీ కొత్తగా పుట్టుకొచ్చిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం సుగాలి ప్రీతి హత్య కేసును తమ రాజకీయాలకు వాడుకున్నందుకు ఇంకెవరూ వాడుకోరేమో అన్నట్లుగా ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేసుకుని రాజకీయ లబ్ధి పొందిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే గమ్మత్తైన విషయం ఏమిటంటే చంద్రబాబు ప్రభుత్వంలో హత్యకు గురైన సుగాలి ప్రీతి కేసును జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అంటగట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సమయం సందర్భం లేకుండా ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ సుగాలి హత్య కేసును తమకు అనుకూలంగా మలుచుకొని ముందు వెనక ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్లుగా అబద్ధాలు చెప్పేస్తున్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఈ కేసును పూర్తి స్థాయిలో పరిష్కరించి సుగాలి తల్లికి న్యాయం చేస్తానని చాలా వేదికలపై ఊగిపోతూ ప్రసంగాలు చేయడం, దాన్ని నిజమని ప్రజలు నమ్మడం జరిగింది. సీన్ కట్ చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు పదిహేను నెలలు కావస్తుంది. ఒక్కసారి కూడా సుగాలి ప్రీతి హత్య కేసుపై స్పందించే పరిస్థితి లేదు. పైగా ఆమె తల్లి పార్వతి పవన్ కళ్యాణ్ని కలిసి మా పాపకు న్యాయం చేస్తావని ఇచ్చిన హామీపై మరోసారి గుర్తు చేద్దామని రోజుల తరబడి అతని అపాయింట్మెంట్ కోసం తిరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇంతవరకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదని తప్పించుకుని తిరుగుతున్న పవన్ కళ్యాణ్పై ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. వాస్తవానికి సుగాలి ప్రీతి హత్య కేసును జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధమే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి సుగాలి తల్లి పార్వతికి ఐదు ఎకరాల భూమి, ఆయన భర్తకు ఉద్యోగం ఇచ్చి తన మానవత్వాన్ని చాటుకున్న సంగతి దేశవ్యాప్తంగా కోడైకోస్తుంది. పవన్ కళ్యాణ్ దాన్ని అభినందించాల్సింది పోయి పైగా ఆ అమ్మాయి విషయంలో పచ్చి అబద్ధాలాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన సహాయాన్ని తన ఖాతాలో వేసుకుని గొప్పలు చెప్పుకుంటూ పవన్ కళ్యాణ్ అండ్ కో నేతలు వ్యవహార శైలిపై ప్రజలు కాండ్రించి ఉమ్మేస్తున్నారు. ఒకటి మాత్రం పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలి, పవన్ మాట్లాడిన అబద్ధాలన్నీ ప్రజలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. ప్రజాశక్తి ఏంటో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అర్థం కాకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మాత్రం బాగా అర్థమవుతుంది.